గైస్, కలెక్షన్ జూనికి అయితే మనం శుభం జ్యువెలరీస్కి వచ్చినాము.
చైన్లన్నీ గుంజుకొని పోతా.
మాట్లాడు.
చైన్లన్నీ బాగుందా?
Wow, nice.
వస్తుంది కుందన్ సైడ్ కుందన్, ఇవన్నీ హారాలు కూడా కుందన్ హారాలు. ఇది జలేబీ సెట్, కుందన్ బట్టుమాల.
ఇది 2 in 1 set అంట. ఇట్లా బాగుంది అండ్ ఇట్లా కూడా.
గాయస్, మేమైతే శుభం కలెక్షన్స్కి వచ్చేసాం. ఎల్బీనగర్ లో ఉంది. వాసవి మెట్రో స్టేషన్ ఆపోజిట్ లోనే కనిపిస్తుంది మీకు. శుభం కలెక్షన్స్ అంటే మీ అందరికీ తెలిసిందే. ఇదంతా డైమండ్ సెక్షన్, రెనోవేట్ చేస్తారు. లోపలికైతే వెళ్ళిపోదాం మనం.
గైస్, కలెక్షన్ జూనికి అయితే మనం శుభం జ్యువెలరీస్కి వచ్చినాము. అవుతుందంట, చాలా ఫ్లో ఉంది కస్టమర్స్ది. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, కస్టమర్స్ వెళ్తూనే ఉన్నారు. లోపల మాత్రం గిరాకు ఉంటుంది. కొన్ని రోజులలో ఇది కూడా అట్లా తయారవుతుంది. పోమా.
చైన్లన్నీ గుంజుకొని పోతా.
మాట్లాడు మాట్లాడు.
చైన్లన్నీ గుంజుకొని పోతా.
గైస్, ఇక్కడ చాలా మంది కస్టమర్స్ అవుతున్నారు. అందరు చాలా సాటిస్ఫైడ్ ఫీల్ అవుతారు. ఆడ కస్టమర్ బాబు సిగ్గుపడుతుండు. ఇక్కడ ఇట్లుంటుంది. ఇక్కడ జ్యువెలరీ చూద్దాం మనం ఎట్లుంటుంది ఏంది. కస్టమర్ ఫ్లో అయితే చాలా మంచిగా ఉంది. అండ్ ఏమైంది, చేద్దామా?
కొని మంచిగా చాలా మంచి కలెక్షన్ ఉంది కదా.
చూపిస్తారు వాళ్ళు, చూపిస్తారు కదా మీరు
అన్నయ్య నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
కలెక్షన్ చూపిస్తారా మీరు?
We are here to serve you.
Okay okay madam.
కొంచెం ఏమంటారు, మంచివి కాస్ట్లీవి
కలెక్షన్ చూపిస్తారా మీరు?
We are here to serve you.
Okay okay madam.
కొంచెం ఏమంటారు, మంచివి కాస్ట్లీవి సజెస్ట్ చేయండి మాకు. సజెస్ట్ చేయండి మాకు. మా పాప నాకు కొనిస్తాడు.
అందరూ కొనేలాగా ఉండాలి, అందరూ కొనేలాగా హై రేంజ్లో లో రేంజ్లో అన్నీ ఉండాలా. ఇక్కడ కౌంటర్ వచ్చేసి అయితే ఇట్లుంది.
మా దగ్గర కలెక్షన్ 0 to 100% ఉంటుంది.
Okay,
It doesn't mean that కేవలం హయ్యర్ వాళ్ళకే ఉంది, హై క్లాస్ వాళ్ళకే ఉంది అని కాదు.
ఓకే,
ఫ్రమ్ 0 to 100, ముక్కు పుడక దగ్గర నుండి మొదలు పెడితే హైయెస్ట్ డైమండ్ సెట్ వరకు అవైలబుల్గా.
సూపర్. అయితే వెళ్ళిపోదామా?
చూడండి గైస్, ఇదైతే నాకు మస్తు మస్తు నచ్చేసింది. దీనికి ఒక కాస్ట్ చెప్పిండ్రు, దానికైతే నేను చెప్పేసిన మా పాపాయికి కొనియమని చెప్పి. చూడండి నాకైతే ఎట్లున్నాయి, నేను పెట్టుకొని చూపిస్తా, జస్ట్ ఇట్లా చూపిస్తున్నా. మంచిగా ఉన్నాయా మీరు కూడా చెప్పండి. ఒకవేళ మీకు కూడా ఇలాంటి కలెక్షన్ కావాలంటే వచ్చేయండి శుభం జ్యువెలర్స్కి.
Okay okay.
ఇంకోటి నేనైతే ఇక్కడ ఒక యునీక్ కలెక్షన్ చూసిన, ఒక చాలా డిఫరెంట్ ఉంది. ఇప్పటివరకు నేను ఎక్కడ చూడలేదు ఇది. నిజంగా నేను షాక్ అయినా, అమ్మో ఇదేంది అని చెప్పేసి. చూడండి ఇది ఏమో నాకైతే తెలియదు, నేను ఇప్పటివరకు అయితే చూడలేదు. ఇది 2 in 1 set అంట. ఇట్లా బాగుంది అండ్ ఇట్లా కూడా, అంటే అసలు ఒక్కదాన్ని 2 వేస్లో డిఫరెంట్ వేస్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అని నేను ఇప్పుడే చూసిన. దీన్ని అయితే నాకు ఇది నచ్చేసింది. ఇదున్ను ఇదైతే రెండు నచ్చేసినాయి, అంటే అన్నీ నచ్చేసినాయి. ఇవి రెండు అసలు ఇది డిఫరెంట్ అనిపించింది, కొనుక్కోవాలి.
ఆ మధ్య మధ్యలో ఏంటిది బ్రో అది?
కుందన్స్ అన్న. ఇప్పుడు ట్రెండ్లో నడుస్తుంది కుందన్స్, అందుకోసమే ఇవన్నీ హారాలు కూడా కుందన్ హారాలు. ఇదిగోండి, ఇది లాంగ్ హారం.
ఓకే,
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది జలేబీ నెక్లెస్. జలేబీలో ఇప్పుడు చాలా ట్రెండీ నడుస్తుంది. ఇది జలేబీ సెట్.
ఏం సెట్ అన్న?
జలేబీ సెట్.
జిలేబీ.
జిలేబీ, జిలేబీ
అంజలా జిలేబీ.
ఏం సెట్ అన్న?
అంజలా జిలేబీ.
జిలేబీ.
అబ్బో
సెట్.
తినేది జిలేబీయా?
తినేది జిలేబీ.
ఓకే
అది మన జ్యువెలరీకి వచ్చేసింది.
ఓకే ఓకే
ఇది వచ్చేసి ఇది కుందన్లో బట్టు హారం.
ఓకే. ఇదేందన్నా?
కుందన్ బట్టుమాల అంటారన్న దీన్ని.
కుందన్ పట్టుమాల,
బట్టుమాల.
పట్టుమాల.
బట్టు,
ఎస్,
కుందన్ బొట్టు మాల. Okay okay, nice nice, super.
kundan బొట్టుమాల. Try చేయండి మేడం ఇది.
ఇంకోటి చూపిస్తా ఇటు రండి. ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు. దీంట్లో వీళ్ళు ఇన్ డీటెయిల్గా ఇక్కడ ఫ్లూట్ కూడా పెట్టేసిర్రు.
అసలు క్రేజీ ఈ విషయం, క్రేజీ ఇది.
Wow.
రెండు డిఫరెంట్ వేస్ డిఫరెంట్లో చూసిన నేను ఇక్కడైతే. ఒకటైతే ఒకటి వాళ్ళు అంటే ఒక కలెక్షన్ ఒక డిజైన్ పెట్టిరంటే దాన్ని ఇన్ డీటెయిల్గా పెట్టిండ్రు. అండ్ ఇంకోటి థింగ్ ఇది నచ్చింది, టూ వేస్లో యూజ్ చేసుకోవచ్చు కదా, అది నచ్చేసింది. ఇంకోటి ఇది దీన్ని ఏమంటారమ్మా?
బొట్టుమాల మేడం, కుందన్ బట్టుమాల.
బొట్టు మాల. ఓకే, కుందన్ బొట్టు మాల అంట. బాగుందా?
ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అసలు మస్తు ఉన్నది కలెక్షన్ అయితే, నిజంగా బాగుంది. నాకు నచ్చింది ఇక్కడ అయితే నిజంగా. అసలు పాపడ బిళ్ళ అంటే నాకు కొంచెం ఏమంటారు, కొంచెం ఇష్టం ఉండే. ఇక్కడ ఇంత పెద్ద చూసేసరికి షాక్ అయినా నేనే. ఒకసారి పెట్టుకొని చూద్దాం, ట్రై చేద్దాం. బాగుందా?
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
రండి, ఇట్లాంటివి మీకు ఇట్లాంటివని కాదు, ఇంకా ఇంకా మంచి కలెక్షన్ అవుతుంది. వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చేసి చూడండి ఒకసారి, మీకు నచ్చుతాయి, ఖచ్చితంగా నచ్చుతాయి. నాకు నచ్చినాయి, మీకు నచ్చాయా చెప్పండి, నచ్చుతాయి కంపల్సరీ.
అంతేగా.
అండ్ ఇదేమంటారు?
నెక్స్ట్ విక్టోరియన్ హారం మేడం ఇది.
ఓకే, కాదు విక్టోరియన్ హారం అంట.
విక్టోరియా విక్టోరియా మహల్, విక్టోరియా మహల్.
కాదు, ఆ మహల్ నుంచి తీసుకొచ్చిన హారం అన్నట్టు. అండ్ వీటిని ఏమంటారు బ్రో?
బీట్స్, పూసలు, గొట్టె పూసలు, గొట్టె పూసలు అన్న.
బీడ్స్.
కింద వచ్చేసి గ్రీన్ బీట్స్ వచ్చింది, ఎమరాల్డ్ బీట్స్ వచ్చింది, నెక్స్ట్ వచ్చేసి రైస్ పర్ల్స్ వచ్చింది.
ఓకే.
చూడు, ఇదైతే నిజంగా ఏమంటారు డైమండ్ లెక్కనే మెరుస్తుంది. మోజోనైట్ స్టోన్స్ అంట.
మోమోస్,
ఏమో అసలు తెలియని అన్ని ఇక్కడ చూస్తున్నాం, అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ అయితే.
మోమోస్,
మోమోస్ అంటే మోమోస్కి నెక్స్ట్ మోజోనైట్స్.
మోజోనైట్స్
బాగుందా నాకు?
మంచిగా ఉంది. ఆడ పెట్టి తొందర పెట్టే ఆడ.
కొనిస్తున్నావా? పెట్టేయా, ఇట్లనే పెట్టుకుంటా. నువ్వు కొనియలేదనుకో ఇట్లనే పెట్టి బయటికి పోతా, వాళ్ళు నీ దగ్గర నుంచే పేమెంట్ తీసుకుంటారు.
కొయ్యి నన్ను కొయ్యి, అటు
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
అటు కోసి ఇటు కోసి పడే అటు.
లేదు లేదు.
నెక్స్ట్ దీని
బ్యాంగిల్స్ అసలు మస్తు అనిపిస్తుంది నాకు. ఈ బ్యాంగిల్స్ అయితే ఫస్ట్ మా శ్రవణ్కి ఇవి నచ్చినాయి అనమాట. అరే ఏందే ఇది అని అంటున్నాడు. ఇవి బాగున్నాయి.
అంటే దీని డీటెయిలింగ్ నేను దగ్గర నుంచి చూపిస్తా. ఇది దీని డీటెయిలింగ్ చూడండి, దీని డీటెయిలింగ్ చూడండి. ఇక్కడ ఇక్కడ దేవుని చేసినారు ఇక్కడ.
ఇంకోటి ఇది చూడండి, ఇది ఏమంటారు?
మన
ఇది కుందన్ బొట్టుమాల, ఇది కూడా, కానీ నెక్ పీస్. ఇది లాంగ్ హారం కాకుండా నెక్ పీస్, నెక్లెస్.
ఓకే ఓకే, ఇది నెక్ పీస్ అంట చూడండి. నాకైతే నిజంగా ఫుల్ నచ్చేసినాయి. అబ్బా నిజంగానే ఇది కూడా తీసుకో పాపాయ్. ఇట్లా
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
మంచిగా ఏమంటారు నెక్ ఫుల్ ఉంది.
కొయ్యి తలకాయ కాలు ఒక దగ్గర, కిడ్నీ ఒక దగ్గర, అన్న ఒక దగ్గర పెట్టి అమ్మాయి
ఏ ఖాళీ రాదు. బాగుంది కదా.
మంచిగా ఉంది. వెయిట్ ఉందా?
అంతేం లేదు, లైట్ వెయిట్ ఉంది, వెయిట్ ఏం లేదు, బాగుంది.
సో గైస్ ఇదంతా బ్రైడల్ కలెక్షన్. అంటే పెళ్లి కూతురు మంచిగా ఇక్కడ వచ్చి నిండుగా తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇదన్నీ అవే.
నేను కూడా ఇప్పుడు ఇవన్నీ వేసుకుంటే పెళ్లి కూతురు లెక్కనే కనబడతా.
లే నీ పెళ్ళి అయిపోయింది కదా, గమని ఎందుకు నీకు.
మళ్ళీ వేసుకుందాం, ఏమున్నది, మళ్ళీ నన్నే చేసుకో, ఎవరినో కాదు, ఎందుకంటే ఇవన్నీ కొనిస్తున్నావు కాబట్టి.
కానీ
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఇంక ఏమేం బ్రైడల్ కలెక్షన్ ఇంకా ఇక్కడనైతే ముక్కు పుడక దగ్గర నుంచి మీకు పెళ్ళికి కావాల్సిన నార్మల్గా పెళ్ళికనే కాదు, నార్మల్గా తీసుకోవాలనుకున్న దేనికైనా కూడా ముక్కు పుడక దగ్గర నుంచి పెళ్ళికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ మీకైతే వెరైటీ వెరైటీ కలెక్షన్ అయితే ఇక్కడ ఉన్నది. ఖచ్చితంగా అవునవును, కస్టమైజ్డ్ కూడా చేయించుకోవచ్చు.
కస్టమైజ్డ్ కూడా చేయించుకోవచ్చు.
మీకు ఎట్లా కావాలో ఇక్కడైతే అట్లా కస్టమైజ్ చేసిస్తారు మీకు. అండ్ రండి, ఆల్మోస్ట్ నేను మీరు కస్టమైజేషన్ చేయించుకోలేరు, ఎందుకంటే ఇక్కడ అంత మంచి కలెక్షన్ ఉన్నది.
ఇక్కడైతే శుభం కలెక్షన్స్కి వచ్చినాం కదా. ఇప్పుడు ఆశని ఒక 2-3 తీసుకోమని చెప్పిన, తీసుకుందానా?
రెండు మూడు కాదన్న, చాలా.
శుభం వచ్చినాం కదా.
నాకు ఏడుపు వస్తుందిరా.
ఏ అవన్నీ ఏంది?
బాగుందా?
బాగానే ఉన్నాయి కానీ అవన్నీ కాదు, 1 2 అంటే చిన్న చిన్నవి,
ఇట్రా.
చిన్న చిన్నవి అవన్నీ వద్దు.
చిన్న చిన్నవి కాదు, నేనైతే ఇవన్నీ నేను కొన్ని సెలెక్ట్ చేసుకున్నా దాంట్లో, అంటే ఇవన్నీ నచ్చేసినాయి నాకు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం
ఒకసారి డీటెయిల్గా నేను వాళ్ళని అడిగి ఏవి తీసుకోవాలని సెలెక్ట్ చేసుకుంటా, సరేనా?
అయినా సరే చిన్న చిన్నవి తీసుకో.
నాకైతే ఇది చూడండి, ఇదైతే ఫుల్ నచ్చేసింది నాకు. ఇదైతే ఫిక్స్, ఇదైతే కొనిచ్చేసి.
లేలే అదెందుకులే కానీ చిన్న
చిన్నది పెద్దది కాదు, నేను తీసుకున్నదే నువ్వు కొనియాలి, చిన్నది పెద్దది అని చెప్పొద్దు మళ్ళా.
ఇదే నా మాట, నా మాటే శాసనం.
బయటికి పోతా.
హలో గైస్, ఇప్పుడైతే నేను ఫస్ట్ ఒక సెట్ అయితే వేసుకున్నా అండ్ ఇది సెకండ్ వన్.
ఇంతందం దారి మళ్ళిందా భూమిపైకే
నాకు రెండు అయితే బాగా నచ్చేసినాయి. మొత్తానికి
ఇదంతా బ్రైడల్ అంట, బ్రైడల్ సెటప్ అంటే ఇదంతా.
చేరుకున్నది.
బ్రైడల్ సెటప్ ఇదంతా చూస్తేనే అర్థమవుతుంది కదా,
అయితే ఫస్ట్ ఒక చైన్ వేయగానే ఆశని మెడిట్లు అయింది,
అట్లేం కాలేదు.
లైట్ వెయిట్ అని అంట.
ఇక్కడైతే కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో కూడా జ్యువెలరీ ఉంది. ఏంటిదంటే ఫస్ట్ ఫ్లోర్లో సిల్వర్ అండ్ డైలీ ఆఫీస్ వేర్కి కానీ నార్మల్గా యూజ్ చేసుకోవడానికి టాప్స్ ఉన్నాయి. ఒకసారి అయితే అవి చూసేద్దాము. అంటే అవి కూడా
అది కర్రగా పడుతున్నాను నేను.
కర్రీ ఉంటే కర్రీనే పడతారు. చూడండి, ఇక్కడైతే మొత్తం సిల్వర్ ఉంది, సిల్వర్ సెక్షన్ ఇదంతా. ఇది మొత్తం అయితే సిల్వర్ సెక్షన్. మీకు ఏమేమి కావాలో సిల్వర్లా అవన్నీ అయితే ఇక్కడ దొరికేస్తాయి.
ఏ అన్న సిల్వర్ సెక్షన్ అన్న అని చెప్పి హాయ్ బోలో భయ్, హాయ్ బోలో.
అండ్ ఓకే, ఇక్కడ అన్న అయితే చూసుకుంటాడు సిల్వర్ సెక్షన్లో.
రాజస్థాన్ అనుకున్నా.
చూడండి ఇక్కడైతే సిల్వర్లో అరటి చెట్లు అండ్ అరటికాయలు కూడా పూసినాయి దానికి, I mean కాసినాయి దానికి.
అది కూడా సిల్వరేనా? ఓన్లీ సిల్వరే, పూరా సిల్వర్.
మొత్తం సిల్వరే అన్ని.
సిల్వర్ చెంబులు అవన్నీ ఉన్నాయి.
ఇక్కడ దేవుడికి సంబంధించినవి మొత్తం ఉన్నాయి.
స్టాండ్
ఇక్కడ
108 ఫ్లవర్ స్టాండ్ ఉన్నది.
108 ఫ్లవర్ స్టాండ్ అంట అది. అదంటే చెమేల్ సిల్వర్లో
అంటే ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు వెలిగిస్తారు కదా, అది సిల్వర్ ఉంది మొత్తం.
అది ఇక్కడ అయితే
సిల్వర్ సంబల్ ఉన్నాయి.
దియా
అండ్ ఇక్కడ చూడండి మీకైతే చాటలు అవి ఇవి కనిపిస్తున్నాయి, చిన్నవి వెండి చాట ఇవన్నీ ఉన్నాయి.
గట్టి మాట్లాడు.
ఇంకా ఇంకా చూపిస్తా నేనైతే మీకు, ఇంకా చూపిస్తా. టాప్స్ అయితే బాగున్నాయి, డైలీ వేర్కి ఆఫీస్ వేర్కి బాగున్నాయి టాప్స్. ఒకసారి అయితే చూపిస్తా నేను అవి.
టాప్స్ అంటే డ్రెస్సా?
టాప్స్ అంటే డ్రెస్సులు కాదు, కమ్మలు. అండ్ ఇక్కడ కూడా చూడండి,
గైస్ ఎక్కడైనా మీరు పెళ్ళిలో కానీ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే చాలా మంది సిల్వర్ గిఫ్ట్స్ ఇస్తుంటారు. ఇక్కడికి వచ్చేయండి, చాలా మంచి రేట్లు ఉన్నాయి, మంచి కలెక్షన్ అవుతుంది. మీరు ఏదైతే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఇక్కడ దొరికేస్తుంది మీకు. సిల్వర్, ఇదంతా సిల్వర్ కలెక్షన్. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇది ఇప్పుడు మనం కింద ఎంట్రన్స్ చూపించినాం కదా, అది కాకుండా ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇదంతా గిఫ్ట్ సెక్షన్. ఇది సిల్వర్ మొత్తం ఆ కొస్త నుంచి ఈ కొస్త దాకా అన్ని సిల్వరే, ఈమె తప్ప.
నేను gold.
Excuse me, what is that?
And ఇటు సైడ్ వచ్చేసి మనకి డైలీ వేర్ కమ్మలు, రింగ్స్ అట్లాంటివి ఉన్నాయి అన్నట్టు.
ఈరోజు అయితే మేము ఇక్కడ ఈ కలెక్షన్ చూసినాము. ఇంకా ఇంకా కలెక్షన్ వస్తుంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ వస్తుంటుంది, కొత్త కొత్త కలెక్షన్. మీకు కూడా ఇట్లాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలనుకుంటే శుభం జ్యువెలరీకి వచ్చేసి ఒకసారి విజిట్ చేసి చూడండి. నిజం చెప్తున్నా నేను,
నిజమా అనేటట్టుంది తెలుసా.
నాకైతే మంచిగా నచ్చినాయి. నేను మంచిగా ఉన్నానా? నేను మంచిగా ఉన్నా అంటే కలెక్షన్ అయితే కంపల్సరీ బాగుంది.
గైస్ శుభం జ్యువెలరీస్ వచ్చి ఒకసారి చూడండి, చాలా మంచి కలెక్షన్ ఉంది. హాస్నికి అయితే సూపర్ అనిపించింది, మీకు కూడా మంచిగా ఉంటుంది. హాస్ని బాగుందంటే మీరు కూడా బాగానే ఉంటారు, మీరు ఇంకా మంచిగా ఉంటారు అనుకో.
చూస్తున్నావా? చచ్చిపోతావురా డైనోసార్, అక్కడ పారిపో.
ఇంకా ఇది ఈ జ్యువెలరీస్ని ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేస్తుండ్రు. ఇంకా ఎక్స్టెండ్ చేస్తుంటే ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే వస్తుంది. ఒక్కసారి వచ్చి అయితే విజిట్ చేయండి కంపల్సరీ. ఒకసారి చెప్పండి హాసిని వీడియో చూసి వచ్చినామని చెప్పండి, వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వస్తున్నారు, ఇన్ ప్రాసెస్లో ఉన్నది. కాకపోతే సర్వీస్ అయితే ఉంది. చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు, చూస్తున్నారు వాళ్ళు కూడా. ఒకరైతే నేను వేసుకున్నదే చూసి ఇది బాగుంది అని చెప్పేసి అన్నారు. కంపల్సరీ మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి అయితే వచ్చి విజిట్ చేయండి కంపల్సరీ.
చలో బాయ్.